ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వీడియో చూసినటువంటి ప్రియ ప్రేక్షకులందరికీ నా యొక్క శుభాభివందనాలు. ఈరోజు నేను రాధా మనోహర్ దాస్ అనేటువంటి ఒక పోరంబోకు గాని గురించి మాట్లాడడానికి ముందుకొచ్చాను. వాడు ఏం మాట్లాడుతున్నాడో ఫస్ట్ ఆ వీడియో విని దానికి జవాబు చెబుతూ, ఆ జవాబు తర్వాత క్లారిటీ కొన్ని ఇవ్వాల్సి ఉంటుంది వాడికి, అవేవో ఇద్దాం. ఓకే.
రాధా మనోహర్ దాస్ గారితో డిబేట్కి రావాలంటే కనీసం ఉండవలసిన అర్హతలు. మొదటిది, నాతో డిబేట్కి రావాలనుకునే గొర్రె పరిశుద్ధ పరిపూర్ణ క్రైస్తవుడై ఉండాలి.
అవుద్ది జన్మకు అవదు. ఆడి పేరే రాంబాబు, ఆడి పేరు సురేష్, ఆడి పేరు సాంబశివ.
అంటే ఇతని పేరు, ఇతని తల్లిదండ్రుల పేరు కూడా అంటారా?
కనీసం.
ఓకే. వారి పూర్వీకుల పేర్లు ముష్టి బైబిల్లో ఉండాలి.
కనీసం.
వారు తమ పూర్వీకులు హిందువులు కాదు అని చెప్పగలిగి ఉండాలి.
అవుద్దా?
సర్టిఫికేట్స్ లో క్రైస్తవులు అయి ఉండాలి.
చస్తే అవ్వదు.
తమ పూర్వీకులు గొప్పవారు అని చెప్పగలిగి ఉండాలి. వారు వందే మాతరం, జనగణమన పాడగలిగి ఉండాలి. జాతీయ జెండాకి సెల్యూట్ చేయాలి. నాకు దేశమే ముఖ్యము మతం కంటే అని చెప్పగలగాలి. ప్రపంచంలో ఎన్ని పుస్తకాలు ఉన్నా వాటన్నిటికంటే మనుషులే నాకు ముఖ్యం అని చెప్పగలగాలి. మతం కంటే మానవత్వమే ముఖ్యం అని చెప్పగలిగి ఉండాలి. కులం వాడకూడదు, అంటే పేరు వెనకాల తోక ఉండకూడదు. ఎందుకంటే నేను క్రైస్తవులతోనే డిబేట్ చేస్తాను, 50-50 గాలతో కాదు. రాజ్యాంగబద్ధ, న్యాయబద్ధ, నైతికత కలిగిన ఏ గొర్రెపుత్రుడైనా గౌరవనీయులు శ్రీ రాధా మనోహర్ దాస్ గారితో డిబేట్కి రావచ్చు. నేను చెప్పినట్లు చెప్పాలి. నాకు, నా పూర్వీకులకు, నా దేశానికి, నా కుటుంబానికి ఎల్ బైబుల్కి అసలు సంబంధం లేదు. ఇలా ఏ గొర్రె అయినా చెప్పగలిగితే వెంటనే నాకు ఫోన్ చేసి డిబేట్కి రాగలరు. మీ ఈ జన్మకి అవుద్దంటారా గొర్రెలు? గొర్రె మతానికి మన దేశానికి ఉన్న సంబంధం ఉన్న ఏవైనా 3 ఆధారాలు చూపించాలి. చివరగా డిబేట్కి రావాలి అనుకునేవారు వారి
ఈ వీడియోలో రాధా మనోహర్ దాస్ పిలకదాస్ ఏమంటున్నాడంటే, అతనితో డిబేట్ చేయాలంటే కొన్ని షరతులు ఉన్నాయి అని మాట్లాడుతున్నాడు. ఇప్పుడు బాగా గమనించండి ప్రేక్షకులారా, ఒక సబ్జెక్టుపై మనం డిబేట్ చేయాలంటే ఆ సబ్జెక్ట్ బాగా తెలిసి ఉండాలి, అవునా కదా? అంతేకాని పుట్టు పూర్వత్రాలు, వెనక తాత ముత్తాత, అవ్వ ముత్తవ్వ ఇవన్నీ అవసరం లేదు కదా, ఇవన్నీ అవసరం లేదు కదా. సరే, ఇతడు ఒక 10 పాయింట్లు చెప్పుకొచ్చాడు, ఏటాడో చెప్పుకొచ్చాడు. వాటికి మనం ఫటాఫట్ జవాబిద్దాం. ఫస్ట్గా పరిశుద్ధ పరిపూర్ణుడిగా క్రిస్టియన్గా మారిన వాడే అతనితో డిబేట్ చేయాలంట. నేను అంటున్నా, నేను పరిపూర్ణంగా యేసు ప్రభుని నమ్ముకున్నా నేను వస్తాను డిబేట్కి. తర్వాత పేర్ల గురించి మాట్లాడాడు. భారతదేశంలో పుట్టిన వాళ్ళ పేర్లు ఏముంటాయండి? సురేషు, నరేషు, ఎల్లయ్య, పుల్లయ్య, శివ, రాధ, ఇట్లాంటి పేర్లే కదా ఉంటాయి భారతదేశంలో పుట్టిన వాళ్ళకి. అమెరికాలో పుట్టలేదు కదా మనము బుష్, కుష్, లుష్ అని పెట్టుకోవడానికి, అవునా కదండి? భారతదేశంలో పుట్టిన వాళ్ళకి భారతదేశంలో పేర్లు ఉంటాయి. ఇప్పుడు చైనా వాళ్ళని అడిగితే పేర్లు చు చాన్ చాం, చుం కాం, చా పా చ చా, చుక్ స మా సా ఇట్లా ఉంటాయి పేర్లు. అట్లాగే అడవిలో ఉండే వాళ్ళ పేర్లు అడిగితే టుమ్టా, అహ్ చ చుం కా ట ఇట్లా ఉంటాయి పేర్లు అటవీ వాసులను అడిగితే. అట్లా ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి పేర్లు అనేటివి ఏర్పడతాయి. వాళ్ళ పూర్వీకుల పేర్ల నుంచి ఏవి వస్తాయో వాటి నుంచి పెట్టుకుంటారు, అవునా కదండి? సో ఈ పొరంబోకు రాధా మనోహర్ దాస్కి ఇవన్నీ సమాధానం చెప్పాలంట. ఎట్లా కుదురుతుందండి అది? భారతదేశంలో కొంతమంది పనికి మళ్ళీ పొరంబోకు సన్నాసి బాపని వెధవలు కులాలుగా విడదీసి, మతాలుగా విడదీసి, అనేక మందిని కులాలుగా, మెయిన్ కులాలుగా విడదీసి వాళ్ళకు పేర్లు ఏ విధంగా ఉండాలో అట్లాగే పెట్టుకోవాలని మనుధర్మశాస్త్రంలో రాసింది. అట్లాగే పెట్టుకోవాల్సి వచ్చింది ఈ లఫుట్ ఎదవల గురించి. ఇంకేం చేస్తాం? అది వీడికి తెలిసినా కానీ తెలియనట్టే నటిస్తాడు ఈ పోరంబోకుడు. తర్వాత మన పూర్వీకుల పేర్లు అంట బైబిల్లో ఉండాలంట. బైబిల్ ఎందుకుంటాయి? బైబిల్ భారతదేశంలో రాసింది కాదు కదా, భారతదేశంలో రాసింది కాదు కదా. బైబిల్లో ఉండే పేర్లు పౌల్ అండ్ యోహాన్, మత్తయి ఇట్లాంటి పేర్లు ఉంటాయి. ఎందుకంటే అక్కడ రాశారు కాబట్టి. అదేదో భారతదేశంలో రాసుంటే ఏముంటాయి? రాము లేదా కృష్ణ లేదా ఇంకోటి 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 శివ, my name Shiva, Shiva ఇట్లాంటివి ఉంటాయి, అవునా కదండి? అది ఎక్కడ రాసింది? ఇజ్రాయెల్ దేశంలో రాసినటువంటి మన దేవుని యొక్క ప్రేరణతో వాళ్ళు రాసినటువంటి గ్రంథాలు మన పేర్లు ఎందుకు ఉంటాయి? శివాని ఎందుకు ఉంటుంది? ఇంత జ్ఞానం కూడా తెలియనటువంటి, ఇంత కూడా లేదండి, ఇంగిత జ్ఞానం లేనటువంటి వీడు దీని గురించి మాట్లాడుతున్నారు, బైబిల్లో మన పేర్లు ఉండాలంట. తర్వాత ఇంకొకటి, నేను అడుగుతున్నా వీడిని, వీడి ముష్టి సనాతన గ్రంథాల్లో వీడి పేరు ఏ పేరుంది? రాధా మనోహర్ దాస్ అని ఏ పేరైతే ఉందో ఆ పేరు ఉంటుందా? రాధాకృష్ణ అడ్డా అని ఉంటుంది వీడి పేరు, అది ఉంటుందా లేదా? వీడి ఇంటి పేరు ఏదైతే ఉందో అది వీడి గ్రంథాల్లో ఉంటుంది. వీడి ముష్టి గ్రంథాల్లో వీడి ఇంటి పేరు ఉంటుందా? ఇంటి పేరు అడుగుతున్నా నేను, ఉంటుందా? ఉండదు. ఎందుకంటే ఇవన్నీ మనం సృష్టించుకున్నాం కాబట్టి. తర్వాత ఇంకో ప్రశ్న, వందే మాతరం జనగణమన 100% పాడతాం, ఇబ్బంది లేదు. వందే మాతరం జనగణమన పాడి జాతీయ జెండాకు 100% మేము సెల్యూట్ చేస్తాం. ఎందుకంటే నేను భారతదేశానికి సంబంధించినటువంటి వ్యక్తిని, నా దేశం భారతదేశం. ఓకే. తర్వాత ఇంకోటి అడిగాడు, అసలు వీళ్ళు భారతదేశాన్ని గౌరవిస్తారా? అత్యున్నతంగా, అత్యున్నతంగా నా దేశాన్ని నేను గౌరవిస్తాను. తర్వాత వీడేదో గ్రంథాల గురించి మాట్లాడాడు. ఇక్కడ ఉన్నటువంటి గ్రంథాల్లో, పుస్తకాల్లో, పుస్తకాన్ని గౌరవించకుండా మనుషుల్ని సమానంగా చూడగలరా అని వీడన్నాడు కదా. నేనంటాను, మాది మతం కాదు కాబట్టి, ఏంటి మతం కాదు కాబట్టి నా దేశాన్ని అత్యున్నతంగా గౌరవించి నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అన్నటువంటి వచనంతో నేను ఏకీభవిస్తూ ప్రతి మనిషిని నేను ఖచ్చితంగా సమానంగా చూస్తాను, వీడు వలె చూడను. వీడు వలె నేను ఎందుకు అంటున్నా అంటే ఈ పొరంబోకుడు అడ్డబొట్టు పెట్టుకోడు, ఎందుకంటే వాళ్ళని అసహించుకుంటాడు వీడు. ఓకే, నేను అట్లా కాదు, నేను అందరిని ఒకేలా గౌరవిస్తాను. అది వీడికి నాకు ఉన్నటువంటి తేడా. తర్వాత మానవత్వం మంచిది, మాది మతం కాదు కాబట్టి మతం కన్నా మానవత్వం మంచిదని నేను మనస్ఫూర్తిగా నమ్ముతాను. తర్వాత కులం చెప్పకూడదు, కులాన్ని అసలు ఆచరించకూడదు, వెనక తోకలు పెట్టుకోకూడదు అంటాడు కదా. వీడు నామాలు పెట్టుకుంటున్నాడు కదా, ఇది తోక అంటారు. నామం పెట్టుకుంటున్నాడు కదా, ఈ నామమే తెలియపరుస్తుంది వీడు తోక, వెనక తోక పెట్టుకో ఉన్నాడు అని తెలుస్తుందా కదండి. సో మేము అట్లాంటివి ఏం పెట్టుకోము, అసలు కులాన్ని మాకొద్దు, కులం వద్దు మాకు. మేము యేసు ప్రభుని నమ్ముకుంటున్నాం, అదొక మార్గం, మంచి మార్గం. ఆ మార్గంలో పయనించడానికి మేము సిద్ధంగా ఉన్నాం, అది చాలు మాకు. తర్వాత ఇంకోటి అడిగాడు, రాజ్యాంగం గురించి వీడు మాట్లాడుతున్నాడు. రాజ్యాంగం గురించి, రాజ్యాంగాన్ని గౌరవించాలంట. 100% నేను గౌరవిస్తున్నా రాజ్యాంగాన్ని. ఎందుకంటే నేను ఏ రోజు సుప్రీంకోర్టుని, హైకోర్టుని దూషించినటువంటి దాఖలాలు లేవు. నేను అలా దూషించను. వీడేం చేశాడు? దూషించాడు, వారిని అతి భయంకరమైనటువంటి బూతులతో మాట్లాడాడు. అది రాజ్యాంగ విరుద్ధమైనటువంటి వ్యాఖ్య. అలా నేను ఎప్పుడు చేయలేదే. వీడు మాట్లాడుతున్నాడు రాజ్యాంగాన్ని గౌరవించాలి. రే నీకు అవన్నీ నువ్వు చెప్పకూడదు అసలు. నువ్వెందుకు చెప్తున్నావు ఇట్లాంటివి రాజ్యాంగం గురించి? రాజ్యాంగాన్ని గౌరవిస్తావు నువ్వు? పొరంబోకు ఎదవ. తర్వాత వీడు రాసుకుంటాడు, గౌరవనీయులైన శ్రీ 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 డిచ్కి సారీ రాధా మనోహర్ దాస్ అని రాసుకున్నాడు. కాదు, నువ్వు శ్రీశ్రీ కాదురా, నీకు గౌరవం లేదు అసలు. నువ్వు ఒక పోరంబోకు వెదవగాడివి. ఒక అమ్మాయితో 100 మందిని కనాలన్న లుచ్చ కామానికి, కామ పండితుడికి నువ్వు కుమారుడివి, పుత్రుడివి. అర్థమవుతుందా? నీకు అది సరిపోదురా. తర్వాత రాజ్యాంగం గురించి మాట్లాడాం కదా. రాజ్యాంగం అనేది బైబిల్ నుంచి వచ్చింది. బైబిల్ నుంచి వచ్చింది కాబట్టి దాని గురించి నీకు మాట్లాడే అర్హత నీకు లేదు. చివరిగా చివరిగా ఈ పొరంబోకోడు బైబిల్ని ఎల్ బైబిల్ అని ఆ యాంకర్ దగ్గర చదివించాడు. ఆమె చదివేటప్పుడు ముసి ముసి నవ్వులు నవ్వుకుంది. ఆమెకి ఏమర్థమైంది తెలియలేదు. సో ఈ ఎల్గాన్ని ఎవరు, ఈ ఎల్ గాని, ఈ ఎల్లలో ఎల్ తర్వాత నువ్వు ఏదైనా పూరించుకో అందులో, ఈ ఎల్ గాన్ని నేను ఆహ్వానిస్తున్నా డిబేట్కి. నేను 2 వీడియోలు వాడికి పంపించాను. అంతకుముందే నా నెంబర్ బ్లాక్ చేశాడు. మీకు ఆల్రెడీ నేను పోస్ట్ కూడా చేశాను దాన్ని. సో మీరు పంపించండి వీడికి ఈ వీడియోని వీలైతే. తర్వాత వీడు ఎందుకు రాడో నేను చెప్తాను. వీడు ఎందుకు డిబేట్కి రాడో నేను ఇప్పుడు చెప్తాను. కొన్ని విషయాలు బాగా గమనించండి. ఒకటి, వీడు కట్టుకున్న గోసి ఏదైతే ఉందో ఈ గోసిని ఆ డిబేట్లో ఓడ పెరికేస్తారనేటువంటి భయంతో వీడు రాడు. రెండోది, వీడు పెంచుకున్న పిలక ఏదైతే ఉందో దాన్ని కట్ చేస్తారనేటువంటి భయంతో వీడు డిబేట్కి రాడు. మూడు, వీడు కట్టుకున్నటువంటి ఆ యొక్క జోలి ఏదైతే ఉందో దాన్ని ఓడ పెరికేస్తారేమనేటువంటి ఉద్దేశంతో వీడు డిబేట్కి రాడు. తర్వాత నాలుగు, వీడు మాట్లాడుతున్న నోరుని పగలగొట్టి వాడి 32 పళ్ళు ఓడ పెరుగుతారనేటువంటి భయంతో వీడు డిబేట్కి రాడు. తర్వాత వీడి ఒంట్లో ఉండే కొవ్వు కరిగించేస్తారేమనేటువంటి ఉద్దేశంతో వీడు డిబేట్కి రాడు. తర్వాత ఆరు, వీడు చెంపలు పగలగొడతారేమో, ఏంటి వీడి చెంపలు పగలగొడతారేమో. పగలగొట్టడం అంటే స్ట్రైట్గా కాదండి, ఆ డిబేట్లో వచ్చేటువంటి మాటలతో అనేటువంటి ఉద్దేశంతో వీడు రాడు. తర్వాత వీడి ఒంట్లో వణుకు పుట్టించి పరిగెట్టిస్తారనేటువంటి ఉద్దేశంతో భయపడి వీడు డిబేట్కి రాడు. ఇంకొకసారి యేసు ప్రభువుని, మరియమ్మని, బైబిల్ని మాట్లాడుకుంటా వాడు నోరు కట్ చేస్తారనేటువంటి, వాడి నాలుక కట్ చేస్తారనేటువంటి భయంతో వీడు డిబేట్కి రాడు. తర్వాత ముఖ్యంగా వీడు మాడాతనం ఎక్కడ బయటపడిపోతుందేమో అనేటువంటి వణుకుతో వీడు డిబేట్కి రాడు. ఏంటండి మాడాతనం. ఓకే, వీడు ఇట్లా ఇట్లా నడుస్తాడు కదా, ఆ నడక ఎక్కడ తీసి అందరికి చూపించేస్తారేమో అనేటువంటి ఉద్దేశంతో వీడు రాడు. డిబేట్ అంటే నీ వీడు పంచులు పోసుకొని పరిగెడతాడేమనేటువంటి భయంతో రాడు. తర్వాత ముఖ్యంగా వీడి దగ్గర అడ్డబొట్టు పెట్టిస్తారేమో. ఏంటండి, వీడి దగ్గర అడ్డబొట్టు, ఆ నిలువు బొట్టు ఏదైతే ఉందో దాన్ని చెరిపి అడ్డబొట్టు పెట్టించేస్తారేమనేటువంటి ఉద్దేశంతో ఈ లఫడాగాడు, ఈ బొకడాగాడు, ఈ సన్నాసిగాడు, ఈ లఫుట్గాడు డిబేట్కి రాడు. ఓకే, సో ఇంకా చాలా ఉన్నాయి, వాటిని చెప్పుకుంటూ పోతే టైం చాలదు కాబట్టి చాలండి. దయచేసి ఈ వీడియో లైక్ చేయండి, మీకు నచ్చితే కామెంట్ చేయండి, ఇంకా నచ్చితే షేర్ చేయండి. Thank you అండి. God bless you all.